అనంతపురం జిల్లాకే ఆయన ఒక వరం. ప్రముఖ విద్యావేత్త, ప్రసిద్ధి చెందిన రాజకీయ నేత కూడా. ఉమ్మడి అనంతపురం జిల్లాలో శ్రీ సత్యసాయి, ఆర్డిటి, కియా వంటి సంస్థల తర్వాత వేలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిన వ్యక్తి. ఆయన వ్యక్తి కాదు, ఒక శక్తి అనడంలో అతిశయోక్తి లేదు. ఒక మాటలో చెప్పాలంటే ఆయన ఒక వ్యవస్థ. ఆయన అంటే తెలియని వారు దేశ విదేశాల్లో కూడా ఉండరు. ఆయనే ప్రముఖ విద్యావేత్త, సీనియర్ రాజకీయ నేత PALLE RAGHUNATH REDDY గారు. ఇటువంటి బహుముఖ ప్రజ్ఞాశాలి, పేద ప్రజలకు ఎప్పటి నుంచో సేవలు అందిస్తున్న ఉన్నత వ్యక్తిపై ఎలాంటి ఆధారాలు లేకుండా అనవసర ఆరోపణలు ప్రస్తుతం సోషల్ మీడియాలోనూ కొన్ని చిన్న చిన్న పత్రికల్లోనూ వినిపిస్తున్నాయి. అయితే ఇలాంటి ఆరోపణల్లో నిజానిజాలు ఎంత, వీరంతా ఎందుకు ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు, ఇంతటి మహోన్నత వ్యక్తి పైన ఈ ఆరోపణలు ఏ విధంగా వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయని మనతో మాట్లాడడానికి PALLE RAGHUNATH REDDY గారే ఉన్నారు. ఆయన మాటల్లో విందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు మీకు సంబంధించిన బాలాజీ ఎడ్యుకేషనల్ సొసైటీ అని ఉంది కదా, వీటిని సేవ చేయడం లేదని ఒక సొసైటీ పెట్టుకొని, మామూలుగా అయితే సొసైటీలు అంటే సేవ చేసేందుకు పెట్టుకుంటారంటారు. అయితే ఈ సొసైటీ పెట్టుకొని కూడా మీరు సేవ చేయడం లేదని, ఈ సొసైటీ పేరు మీదుగా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నారని, భూములు అక్రమంగా అమ్ముకుంటున్నారని కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు సార్. దీని పట్ల మీరు ఏమంటారు?
ఒకటి, బాలాజీ ఎడ్యుకేషన్ సొసైటీని పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో స్థాపించడం జరిగింది. దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏమంటే, అనంతపురం జిల్లా చాలా వెనకబడిన జిల్లా. చాలామంది పేద కుటుంబాలకు సంబంధించిన విద్యార్థులు గుంటూరు, నెల్లూరు సుదూర ప్రాంతాలకు పోవడము వ్యయ ప్రయాసతో కూడుకున్న పని. ఈ పేద విద్యార్థులకు సేవ చేయాలని ఒక ఆలోచనతో, ఒక తపనతో, ఒక ఉద్దేశంతో ఈ బాలాజీ ఎడ్యుకేషన్ సొసైటీ స్థాపించి అనంతపురం జిల్లాలో దాదాపు యాభైకి పైగా విద్యా సంస్థలు స్థాపించడం జరిగింది. అన్ని పట్టణాల్లో దాదాపు జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, ఎంసీఏ కాలేజీలు, ఎంబీఏ కాలేజీలు, బిఎడ్ కాలేజీలు, డైట్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, horticulture college, agriculture college, polytechnic, M T, M Tech, pharma వంటి అత్యంత ప్రతిష్టాత్మక సంస్థలు స్థాపించడం జరిగింది. వీటికి చాలా వాటికి ఎన్బిఏ ఉంది, న్యాక్ ఉంది, ఐకార్ గ్రేడేషన్ ఉంది, ఐఎస్ఐ గ్రేడేషన్ ఉంది, అటానమస్ ఉంది. ఈ రాయలసీమలోనే అత్యంత ప్రతిష్టాత్మక సంస్థలను స్టార్ట్ చేశాను. దీనిలో నాలుగు వేల మంది ఉద్యోగులు పనిచేస్తారు. ఈ సొసైటీ నుంచి పదహైదు లక్షల మంది విద్యార్థులు దేశ విదేశాల్లో కూడా ఉద్యోగాలు చేసుకుంటూ మంచి మంచి ఉద్యోగాల్లో కొనసాగుతూ వాళ్ళు అక్కడి నుంచి కుటుంబాలకు సేవ సేవ చేసే కార్యక్రమం కూడా చేస్తుండడం నిజంగా చాలా గర్వకారణం. ఈ బాలాజీ ఎడ్యుకేషన్ సొసైటీకి సంబంధించిన అన్ని కళాశాలకు కావాల్సిన భవన నిర్మాణానికి కావాల్సిన స్థలం కానీ, ఆట స్థలానికి కావాల్సిన స్థలం కానీ కంప్లీట్గా ఇవ్వడం జరిగింది. మాకు సొసైటీ భూములు చాలా ఎకరాలు ఉన్నాయి. కళాశాలకు కావాల్సిన భూముల కంటే రెట్టింపు ఖాళీ స్థలాలు కూడా కొనడం జరిగింది. వాటి విలువ ఇప్పుడు బాగా విపరీతంగా పెరిగింది. అంతేకాకుండా ఈ కళా ఏ కళాశాల చూసినా కానీ నిర్మాణాలు కానీ, ల్యాబ్స్ కానీ, లైబ్రరీస్ కానీ, ఎక్విప్మెంట్ కానీ, ఫర్నిచర్ కానీ చాలా అద్భుతంగా అసాధారణంగా ఎక్కలేనంత బాగా ఉంటాయి. ఈ సొసైటీలో మామూలుగా సొసైటీలో ఒక బైలా ఉంది. అంటే సాధారణంగా ఈ సొసైటీ మేము ఏర్పాటు చేసిన సొసైటీ, ఇది పబ్లిక్ ఫండ్స్తో తీసుకొని ఏర్పడిన సొసైటీ కాదు, ఇది చారిటబుల్ ట్రస్ట్ కాదు. దీంట్లో ఏ ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్ మాకు ఇవ్వదు. మేమే స్వయంగా కష్టపడి సంపాదించి దానిలో వచ్చిన డబ్బులతోనే జీతాలు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ప్రతి ఒక్కటి ఇస్తూ ఇన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం నిజంగా మాకు చాలా గర్వంగా ఉంది. కొంతమంది ఈ సొసైటీ భూములు అమ్ముకుంటున్నాడు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు అని దుష్ప్రచారం చేస్తున్నారు. వాళ్ళందరికీ ఒకటే సమాధానం చెప్తున్నా, PALLE RAGHUNATH REDDY ఎప్పుడు కూడా నీతిగా నిజాయితీగా ఉంటాడు, ఒకరి సొమ్ము ఆశించడు, తప్పు చేయడు అనేది వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. మా సొసైటీ బైలాస్లో రెండు వేల ఎనిమిదో సంవత్సరము జనవరి ఇరవై ఏడో తేదీ resolution number three two thousand ఎయిట్లో సొసైటీ అభివృద్ధి కోసం భూములు కొనవచ్చు, అమ్మవచ్చు, దాని కరస్పాండింగ్ సెక్రటరీ గారు బాధ్యుడు అని చెప్పి డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ నుంచి అనుమతి పత్రం ఉంది. మా సొసైటీ బైలాస్ ప్రకారం అవసరమైన చోట, ఎక్కువగా భూములు ఉన్న చోట దానిలో అమ్మి కావాల్సింటే నిర్మాణానికో, ల్యాబ్స్కో, లైబ్రరీస్కో, శాలరీస్కో అభివృద్ధి కోసం వాడవచ్చు. నేను సాధించ నేను సంప నేను స్థాపించిన సొసైటీలో నేను ఆర్జించిన డబ్బుల్లో నా సొసైటీకి వాడుకుంటే వీళ్ళకి ఏం అభ్యంతరమో నాకైతే అర్థం కాదు. కాబట్టి నీట్గా ఉంటాను, నిజాయితీగా ఉన్నాను. ప్రభుత్వ నిబంధనకు అనుగుణంగా నా కళాశాలలు ఉన్నాయి. ఏ ఒక్కరు కూడా పొరపాటు చేయను. ఇది అందరికీ ఒకే సమాధానంగా భావించాలని చెప్తున్నాను. ఉదాహరణకి ముదుగుబ్బలో survey number eight forty eight two below రెండు ఎకరాల అరవై సెంట్లు అమ్మడం జరిగింది. కారణం ఏమంటే ఈ స్థలము రైల్వే లైన్ పక్కనే ఉంది.
అదే నేషనల్ హైవే పక్కన ఉంది. విద్యార్థుల ఆట స్థలానికి ఇది సరైన స్థలం కాదు కాబట్టి ఇమీడియట్గా రెండు ఎకరాల అరవై సెంట్లు అమ్మేసి ఫైవ్ నైంటీ నైన్ బార్ త్రీలో దాని దగ్గర సమీపంలోనే ఆట స్థలానికి అనుకూలంగా మూడు ఎకరాలు కొనడం జరిగింది. అమ్మిండేదేమో రెండు ఎకరాల అరవై సెంట్లు, కొనిండేది మూడు ఎకరాలు. ఎక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం ఉంది? అదేవిధంగా కదిర్లో ఐదు ఎకరాల ఆరు సెంట్లు నాకుంది, ఎకరా అరవై ఆరు సెంట్లు అమ్మాను. మిగతా స్థలము రెండు ఎకరాలే నాకు కాలేజీకి కావాల్సింది. మిగతా మూడు ఎకరాలు చిల్ల పైచిలికంగా ఉంది. ఇంకా మూడు ఎకరాలు వేరే చోట కొన్నా, ఇంకా మూడు ఎకరాలు లీజు తీసుకున్నా. నాకు ఎక్కడైతే స్థలాలు ఉండాలో కళాశాలకు కావాల్సిన స్థలాల కంటే ఎక్కువ స్థలాలు ఉన్నాయి. అవసరమైనప్పుడు ఉదాహరణకి ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఫీజు రింబర్స్మెంట్ సరిగ్గా ఇవ్వలే. తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా లోకేష్ బాబు ఇప్పుడు ఇస్తున్నారు. ఆ ఐదేళ్ళు మెయింటైన్ చేయడానికి కొన్ని అమౌంట్స్ అవసరం ఉంది. జీతాలు ఇవ్వాలి, అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయింటైన్ చేయాలి, బిల్డింగ్లు కట్టాలి. దీంట్లో ఎవరికి అభ్యర్థులు నాకు అర్థం కాలేదు. అంటే ఎవరైతే మనం విమర్శిస్తున్నారో వాళ్ళకి ఏం సంబంధము? ఒక ప్రైవేట్ విద్యా సంస్థ, ఓ సొసైటీ ఆర్డిటి తర్వాత, సత్యసాయి తర్వాత, కియా తర్వాత గవర్నమెంట్ నుంచి పబ్లిక్ నుంచి ఒక్క పైసా ఆశించుకోకుండా ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఇన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చి ఇన్ని లక్షల మందికి విద్యాభ్యాసం చేసి సర్వీస్ చేస్తూ ఉంటే ఇటువంటి సొసైటీని విమర్శిస్తే నిజంగా వాళ్ళకు పుట్టగతులు ఉండవు. భగవంతుడు కూడా క్షమించాడు. మా సొసైటీ నియమ నిబంధనల ప్రకారం పోతాం. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాల్సిన అవసరం నాకు లేదు. అది చేయాలంటే వేరే భూములు ఉన్నాయి, సొసైటీ భూములు చేయాల్సిన అవసరం లేదు. ఇది గుర్తుపెట్టుకోవాలని అందరి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. ఓకే,
సార్, ఇప్పుడు సొసైటీలో ఎలాంటి అక్రమాలు చేయడం లేదంటున్నారు. అయితే సొసైటీ పైన చాలా ఆరోపణలు ఉన్నాయి, ఎందుకంటే సొసైటీలో సేవా కార్యక్రమాలు చేయడం లేదని. అసలు మీరు మీ సొసైటీ ద్వారా ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు సార్ అసలు?
ఇది బాలాజీ ఎడ్యుకేషన్ సొసైటీ నాకు తెలిసి రాష్ట్రంలోనే టాప్ టెన్ సొసైటీలు విద్యా ఎడ్యుకేషన్ సొసైటీలో ఓ మంచి సొసైటీ. కారణం ఏమంటే ఇది స్వయం సాధికార సంస్థ. పబ్లిక్ నుంచి డొనేషన్ తీసుకోలేదు, గవర్నమెంట్ నుంచి ఓ పైసా కూడా తీసుకోలేదు. దీంట్లో ఇప్పటి వరకు దాదాపు పదహైదు లక్షల మందికి ఉద్యోగ పదహైదు లక్షల మంది విద్యాభ్యాసం గావించారు. వీరిలో దాదాపు ఒక లక్ష రెండు లక్షల మంది పైచిలుకు మంచి మంచి ఉద్యోగాల్లో విదేశాల్లో కూడా ఉన్నారు. అత్యున్నత స్థాయిలో చాలామంది కొనసాగుతున్నారు. మేము ఈ సొసైటీలో దాదాపు కోట్ల రూపాయలు పిల్లలకు ఫీజు కన్సెషన్ ఇస్తాం. ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ పేద విద్యార్థులు ఉంటే తీసుకునే ఫీజులో కానీ హాస్టల్స్ ఫీజులో కానీ చాలా వరకు కన్సెషన్ ఉంటాం. ఇది కోట్ల రూపాయల కన్సెషన్స్ ఉంటాయి. అంతేకాకుండా ఈ సొసైటీ వలన గతంలో కూడా కొన్ని స్కూళ్ళు దత్తత తీసుకున్నాం. కదిరి తాలూకాలో, నల్లమాడ ఏరియాల్లో వాళ్ళకు పుస్తకాలు ఇచ్చినాము, బట్టలు ఇచ్చినాము, పెన్సిళ్ళు పెన్నులు ఇచ్చాము. చాలా దానిలో స్కూళ్ళు కూడా న్యాయం చేయడం జరిగింది. అంతేకాకుండా పేద విద్యార్థులకు హాస్టల్ సదుపాయం కూడా చాలామందికి వితౌట్ రెమ్యూనరేషన్ ఫ్రీగా కూడా చేయడం జరిగింది. అంటే ఈ సొసైటీ వల్ల చాలామంది దాదాపు నాలుగు వేల కుటుంబాలు ఈ రోజున బాగుపడుతున్నాయంటే ఈ సర్వీస్ కాదా? ఇన్ని లక్షల మందికి చదువు చెప్తున్నా ఈ సర్వీస్ కాదా? ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇదేదో ఈ డబ్బులే ఖర్చే వేరే వ్యాపారాలు పెడితే ఇంకా పెరిగిండేటివి. నేను విద్యా వ్యవస్థ నుంచి వచ్చాను, లెక్చర్గా పనిచేసిన కాబట్టి ఈ సొసైటీ ఏర్పాటు చేసి సర్వీస్ చేస్తున్నాము. ఈ సొసైటీ ద్వారా మున్ముందు కూడా ఇంకా కొన్ని అదనం కూడా సాయం చేసేదానికి ప్రయత్నం చేస్తాం.
సార్, మీరు గతంలో ఒక సామాన్యమైన అంటే జూనియర్ కాలేజ్లో ఒక కెమిస్ట్రీ లెక్చరర్గా ఉండేవారు. ఆ కెమిస్ట్రీ లెక్చరర్ ఇప్పుడు కోట్లాది రూపాయలకు ఆసామి, వందల ఎకరాల భూములకు ఆసామి. ఇలా కోట్లాది రూపాయలు, వందల ఎకరాల భూములు మీకు ఎలా సాధ్యమయ్యాయి సార్?
మంచి ప్రశ్న అడిగారు. నేను సాధారణమైన కుటుంబంలో జన్మించిన ఒక లెక్చరర్గా నా జీవితాన్ని ప్రారంభించా. చదివే వృత్తిగా, అదే ఊపిరిగా, అదే జీవితంగా, అదే సర్వస్వంగా భావించి దినమునకు పద్నాలుగు గంటల పాటు మార్నింగ్ ఫోర్ థర్టీకి లేస్తే నైట్ టెన్ థర్టీ వరకు రాత్రింబవళ్ళు కష్టపడి ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ కానీ, ఎంసెట్ కానీ బోధించా. రాష్ట్రంలోని టాప్ టెన్ లెక్చర్లో ఒక లెక్చర్గా పేరు వచ్చింది. అప్పుడు వచ్చిన ట్యూషన్స్లో కానీ నాకు వచ్చిన ఆదాయంలో కానీ కళాశాల స్థాపించాలి, నెల్లూరుకు గుంటూరుకు పోయే విద్యార్థుల ప్రవాహాన్ని ఆపాలని ఆలోచన చేత ఎక్కడ వీలు పడితే, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ భూములు కొనడం జరిగింది. ఆ భూములన్నీ వంద రెట్లు పెరిగిపోయినాయి. తత్ఫలితంగా సంపద పెరిగింది. దీనికంతా కారణం ఏమంటే నీతిగా నిజాయితీగానే చేసిన దానివల్ల వచ్చాయి. అడిగారు ఎట్లా గొప్ప లేనారని. ఎవరైనా కష్టపడితే, శ్రమిస్తే, చిత్తశుద్ధి అంకితభావంతో పనిచేస్తే అత్యున్నత శిఖరాలు అధిరోహించవచ్చు అని చెప్పి చరిత్ర చాలా స్పష్టం చేసింది. ఉదాహరణకి ధీరుభాయ్ అంబానీ పెట్రోల్ వ్యాపారం చేస్తూ ఈరోజు ప్రపంచ కుబేరులోనే అగ్రస్థానంలో ఉన్నాడంటే కారణం కృషి, పట్టుదల, కర్తవ్యపరాయణత, దీక్షాదక్షత, నిజాయితీ, చిత్తశుద్ధి. అదేవిధంగా రామోజీరావు గారు కూరగాయల వ్యాపారం నుంచి ప్రారంభించిన రామోజీరావు గారు ఈ పొద్దు మహోన్నతమైన శిఖరంగా నిలిచారు. కారణం వర్క్ కల్చర్, కష్టపడ్డాడు. అదేవిధంగా ప్రే విప్రో ప్రేమ్జీ సాధారణమైన వ్యక్తి ఈరోజు కోట్లకు పడగెత్తాడు. ఎన్నో కోట్ల వేల మందికి ఉద్యోగాలు ఇవ్వగలిగాడు. ఒక చాయ్ వేలా became the prime minister of India, a paper boy became the president of India, Abdul Kalam. కాబట్టి ఎవరైనా కష్టపడిన వాళ్ళు అత్యున్నత శిఖరాలతో ఇస్తారు. చిన్నగా ఉండ చిన్నగా ఉండాల్సిన అవసరం లేదు. గొప్ప సందర్భం ఉండే నేను కూడా కష్టపడ్డాను, శ్రమించాను, భగవంతుడు అనుకూలించాడు, నిజాయితీగానే ఈ సంపద పెంచగలిగాను.
సార్, మీరు గొప్పోళ్ళు అయ్యా. ప్రతి విషయంలోనూ PALLE RAGHUNATH REDDY ముడుపులు తీసుకుంటున్నారు ప్రతి విషయానికి అని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి సార్. ఏం ముడుపులు తీసుకుంటున్నారు మీరు?
ఒక విషయాన్ని గమనించండి, PALLE RAGHUNATH REDDY ఒకరికి సహాయం చేసే తప్ప ముడుపులు తీసుకుంటా అనేది ఎవరు నంబరు, అది అసాధ్యం. కారణం ఏమంటే, నేను ఎవరు చనిపోయినా, యాక్సిడెంట్ అయినా, ఇల్లు కాలిపోయినా, హాస్పిటల్లో ఉన్నా బంధువులు రారు, వన్ నాట్ ఎయిట్ పోదు, దేవుడు రాడు, PALLE RAGHUNATH REDDY వస్తాడు, మాకు సహాయం చేస్తా అనేది నియోజకవర్గంలో ఏ చిన్న పిల్లాన్ని అడిగినా, ఏ వృద్ధుని అడిగినా చెప్పే సత్యం ఇది. నేను చర్చిలకి ఇస్తా, దేవాలయ సాయం చేస్తా, ఉరుసులకి ఇస్తా, జాతరలకి ఇస్తా, ఇల్లు కట్టుకున్నోళ్ళకి ఇస్తా, పెళ్లి చేసుకున్న సాయం చేస్తున్నా, ఇదందరికీ తెలిసిన సత్యమే. ఇచ్చే గుణము తప్ప తీసుకునే గుణం మనకు లేదు. ఇంతవరకు ఏడు ఎలక్షన్లను పోటీ చేశాం, ఒక్క ఎలక్షన్ కూడా పార్టీ ఫండ్ కూడా తీసుకోలేదు, పబ్లిక్ డొనేషన్ తీసుకోలేదు. నేనే ఇంతమంది సాయం చేసిన వ్యక్తి నాకు తీసుకోవాల్సిన అవసరం లేదు, ముందు కూడా తీసుకోను. బ్లాక్మెయిలింగ్ కోసం లేదు, ఈ వ్యక్తి చాలా ఉన్నతంగా ఉన్నాడు, కొద్ది పురజల్దామని చెప్పారు తప్ప దీంట్లో ఏమాత్రం సత్యం ఉండదు. నేను సహాయం చేసే గుణం తప్ప వేరే అవసరం లేదు. ఇన్ని విద్యా సంస్థ స్థాపించి ఇన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చి ఇంతగా సాయం చేసే వ్యక్తిని నేను సాయం చేసే స్థితిలో ఉండి ఒక న్యాసించే స్థాయికి దిగజారను. మా నియోజకవర్గ ప్రజలు గర్వంగా తలెత్తుకునే రీతిలోనే ఉంటారు. ఇవన్నీ అపవాద అపవాదం మాత్రమే, నిజం కాదు.
సార్ ఇంకోటి సార్, ఇప్పుడు సార్ అనే ఆరోపణలు కూడా ఉన్నాయి సార్. ఎన్ని ఎకరాలు ఆక్రమించి ఉంటారు?
ఆక్రమించిన కొన్నారు.
ఒకటి, నేను IT మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక సింగ్ వచ్చి, సార్ నాది భూమి ఉంది, మీరు IT company కానీ తీసుకోండి గవర్నమెంట్, లేదా మీరన్నా కొన్ని కొన్ని కంపెనీలు పెట్టమని చెప్పి నా దగ్గర రావడం జరిగింది. నేను ఆలోచన చేసిన కియా రాలేదు అప్పటికి. పెనుగొండ సమీపంలో హైవేలో భూములు కొని కొన్ని కంపెనీలు స్థాపించి ఇప్పుడు ఏదైతే విద్యా సంస్థ ద్వారా ఉద్యోగాలు ఇస్తున్నానో కంపెనీల ద్వారా కూడా కొంతమందికి విద్యా ఉపాధి అవకాశాలు కల్పించాలని ఆలోచన చేత భూములు కొన్నమాట వాస్తవమే. కొన్న తర్వాత మా డైరెక్టర్లో ఒక వ్యక్తి అత్యాశకు పోయి దురాశతో మిగతా డైరెక్టర్లు సంప్రదించుకోకుండా తన యొక్క ఆ భూములను ఫేక్ రిజిస్ట్రేషన్ చేసుకొని మా అనుమతి లేకుండా ఆయనకు రావాల్సిన దానికంటే ఎక్కువగా భూములు రిజిస్టర్ చేసుకున్నాడు. నాకు అధికారం ఉంది, బెదిరించో దౌర్జన్యం చేసో నా భూమిని నేను లాక్కోవచ్చు. అయినా నేను వివాద రైతుని, ముందు నుంచి ఒక పద్ధతి ప్రకారం పోతాను కాబట్టి కోర్టులో కేసు వేసాం. నా ఆస్తి ఎట్లా రాబట్టుకోవాలో నాకు బాగా తెలుసు, దానికోసం ప్రయత్నం చేస్తున్నా. కాకపోతే వాళ్ళ ఇద్దరి మధ్య జరిగేదాన్ని నాకు అంటగడుతున్నారు. నేను ఎప్పుడు నిజాయితీగా ఉంటా, నాకుండే భూములు చాలు, ఒక్క సెంటు కూడా ఇతర భూములు నాకు అవసరం లేదు. Already self sufficient. Anantapuram జిల్లాలో ఎవరైనా PALLE RAGHUNATH REDDY ఒకరు సొమ్ము ఆశించడు, వివాదరహితుడు, మంచి వ్యక్తి. ఈవెన్ శత్రువులు కూడా నా క్యారెక్టర్ని కానీ నా నిజాయితీ కానీ విమర్శించే సాహసం ఎప్పుడూ చేయలేదు. కాబట్టి నేను ఎక్కడ భూములు కొన్నా డీకేటీ భూములు కొన్నాం, అసైన్మెంట్ భూములు కొన్నాం, అదేవిధంగా బెదిరించి తీసుకోను. న్యాయపరంగానే నా కాలేజీలో కావాలని నాకు కావాలన్నా ఖచ్చితంగా డబ్బులు ఇచ్చే కొనుక్కుంటున్నా. ఎక్కడ కూడా ఎవరికి అన్యాయం చేయను. ఇది కావాల్సింటే సిబిఐ ఎంక్వైరీ అయింది ఏదో అంటున్నారు, ఏదో కొంతమంది చెప్తా అంటారు సిఐడి ఎంక్వైరీ వేస్తాం, సిబిఐ వేస్తామని. సిద్ధంగా ఉన్న నాది క్లీన్ షీటు, వైట్ పేపర్ పద్ధతి ప్రకారం ఉంటా. కియా భూముల్లో మాకు అన్యాయం జరిగింది తప్ప ఎవరికి అన్యాయం జరగలే. దాన్ని ఏ విధంగా చేయాలో నేను చూసుకుంటాను.
సార్, మీరు మూడు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్సీగా, చీఫ్ విప్ గాను అలాగే మంత్రిగా కూడా పనిచేశారు మీరు. అయితే ఈసారి ఎన్నికల్లో మాత్రం మీ కోడలు సింధూరారెడ్డి గారికి అవకాశంగా ఇచ్చారు, ఆమె ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే సింధూరారెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలుపొందినప్పటికీ కూడా మీరే షాడో ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు, మీరే అక్కడ అనధికార ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి సార్. దీనికి మీరేమంటారు?
PALLE sindhura Reddy PUTTAPARTHI నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎంపికయ్యారు. సింధూర ఉన్నత విద్యావంతురాలు, కేరళ మాజీ డీజీపీ శంకరెడ్డి గారి ఏకైక కుమార్తె. అంటే PALLE RAGHUNATH REDDY ఒక మాజీ మంత్రి గారి కోడలు. ఈ అమ్మాయి gold medalist Amrita university Kerala రాష్ట్రంలో. ఈ అమ్మాయి మా కోడలుగా లభించడం నిజంగా మా అదృష్టం. రాజకీయాల్లోకి ప్రవేశించిన తర్వాత యంగ్స్టర్స్ కావాలి, మీ కుటుంబం నుంచి ఇస్తున్నాము, ఈ అమ్మాయి అయితే బాగుంటుంది, మహిళా రిజర్వేషన్ కూడా రాబోతోంది అని చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ బాబు గారు అమ్మాయికి టికెట్ ఇస్తున్నామని చెప్పి నేను కూడా ఒప్పుకొని టికెట్ ఇచ్చాం. ఆ అమ్మాయి ఎమ్మెల్యేగా తను వర్త్ ప్రూవ్ చేసుకుంది. అసాధారణమైన ప్రతిభావంతురాలు, మంచి మెమరింగ్ పవర్ ఉంది, డీసెంట్ బిహేవియరు, అందరి మన్ననలు పొందింది. మీరందరూ చూశారు, మొట్టమొదటిసారిగా ఎన్నికైన ఎమ్మెల్యే అసెంబ్లీలో చాలా చక్కగా, సూటిగా, స్పష్టంగా అన్ని నియోజకవర్గ విషయాలను, రాష్ట్ర వ్యాప్తమైన విషయాలు ప్రస్తావించింది. లక్షలాది మంది అమ్మాయికి ఇప్పుడు అభిమానులు అయ్యారు. చాలా చక్కగా నిర్వర్తిస్తుంది. నాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది, మంచి పార్లమెంటేరియన్ అవుతుంది. స్పీడ్ ఎవరు ఆపలేరు. ఇక్కడ వచ్చిన ప్రశ్న ఏమంటే, నేను ముప్పై సంవత్సరాలుగా నల్లమాడ, పుట్టపర్తి నియోజకవర్గాల్లో రాత్రింబవళ్ళు ఎమ్మెల్యేగా పద్నాలుగు గంటలు, మంత్రిగా పదహారు గంటలు, మాజీ మంత్రిగా పద్దెనిమిది గంటలు మా నియోజకవర్గం ప్రజల కోసం అహర్నిశలు కృషి చేస్తున్నా. వాళ్ళు మా కుటుంబం మీద నమ్మకం ఉంచారు, విశ్వాసం ఉంచారు, గౌరవం ఉంచారు. ఏ రాజకీయ నాయకునికి ఇవ్వనంత గౌరవం మా పల్లె రఘునాథ్ సార్ దేవుడు మా కోసం కష్టపడతాడు అని చెప్పి అందరూ ఇన్నేళ్ళు రాజకీయాల్లో మాకు సర్వీస్ చేశారు. కొత్తగా రాజకీయాలకు వచ్చింది ఆ అమ్మాయికి పార్టీ క్యాడర్ కానీ, పార్టీ నియమ నిబంధనలు కానీ, గవర్నమెంట్లు ఏముంటాయి కానీ కొద్దిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను సపోర్ట్ చేస్తున్నా. గవర్నమెంట్ ప్రోటోకాల్ వర్క్స్ కానీ, మండల పరిషత్తు రివ్యూస్ కానీ, డిడిఆర్సీలు కానీ, ప్రారంభోత్సవాలు కానీ అన్నీ ఆ అమ్మాయే చేస్తుంది. నేను టీడీపీ ఇన్ఛార్జిగా పార్టీ కార్యక్రమాలు, సభ్యత్వాలు కానీ, గ్రామ కమిటీ, మండల కమిటీలు కానీ, వాళ్ళ కష్ట నష్టాలు కానీ నేను ఇన్ఛార్జిగా కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించాల్సిన అవసరం ఉంది.
ఎందుకంటే అమ్మాయి రాజకీయాలు కొత్త కాబట్టి అలవాటైనంత వరకు నేను సహకరించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా అన్ని ఎన్నికల్లో PALLE RAGHUNATH REDDY మాకు సహాయం చేస్తాడు, మమ్మల్ని ఆదుకుంటాడు అన్న నమ్మకంతో ఇన్నిసార్లు గెలిపించారు. కాబట్టి వాళ్ళకి సాయం చేయాల్సిన అవసరము, బాధ్యత నాకుంది. నేనేదో అధికారం అనిపిస్తున్నాను, నేను అధికారాన్ని చూశా, ఎమ్మెల్యేగా చేశా, ఎమ్మెల్సీగా చేశా, విప్పు చేశా, చీఫ్ చేశా, మంత్రిగా ఐదు శాఖలను అత్యుత్తమంగా సేవలు అందించా. కాబట్టి నేను అధికారం అనిపించేది ఏముంది? నేను అధికారం అనిపించేందుకు రాలేదు, నన్ను నమ్ముకున్న ప్రజలకు సేవ చేసేదానికి వచ్చా. నాకు అపారమైన అనుభవం ఉంది. ఈ అనుభవాన్ని మా ప్రజలకు సాయం చేసేందుకు ఉపయోగించాల్సిన అవసరం ఉంది. నేను స్వార్థపరిని అయితే నిన్ను నాకేం పని అని ఇంట్లో హ్యాపీగా ఉండొచ్చు. ఈ వయసులో కష్టపడాల్సిన అవసరం లే. ఇప్పుడు ఇంత కష్టపడుతున్నానంటే ప్రజలు నాకు ఇచ్చిన కృతజ్ఞ నాకు చేసిన సాయము కృతజ్ఞతాభావంగా నేను సాయం చేస్తున్నాను తప్ప, సేవ చేస్తున్నాను తప్ప శాడ్ ఎమ్మెల్యేకి పనిచేసే అవసరం నాకు లేదు. ఆల్రెడీ ఆ అమ్మాయిని ఎవరు డామినేట్ చేయలేదు నాకు తెలిసి. మీరు వింటారు, మాట్లాడే తీరు కానీ, ప్రవర్తన కానీ, వర్క్ కానీ, కల్చర్ కానీ, అమ్మాయికి అమ్మాయి సాటి, అమ్మాయికి సాటి ఎమ్మెల్యే ఎవరు కాలేరు, కాబోరు. మేము అసెస్ చేస్తున్నాం అంతే, ప్రజలకు సాయం చేస్తున్నాం. ఆమె కష్టంలో కూడా బాగా పంచుకుంటున్నా, ఆమెకు తర్ఫీదు చేస్తున్నా, ఆమె కొన్ని రాజకీయ మెలకువలు నేర్పిస్తున్నా. దీన్ని వేరే వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు, దీన్ని వేరే విధంగా భావించాల్సిన అవసరం అంతకన్నా లేదు.
ఇప్పుడు పల్లె సింధూరమ్మకు అవకాశం ఇచ్చింది కదా టీడీపీ, అంటే మీ అబ్బాయి కూడా ఉన్నారు కదా సార్, మీ అబ్బాయి కూడా బాగానే మీతో పాటు ఉన్నారు కదా, అంటే మీ లక్షణాలు వస్తాయి రాజకీయవేత్తగా. మరి ఆ అబ్బాయికి ఇవ్వకోకుండా మీ కోడలికే సీట్ ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది టీడీపీ?
మా అబ్బాయి పల్లె కృష్ణకిషోర్ రెడ్డి అమెరికాలో ఎంఎస్ చేశాడు, పిహెచ్డి చేశాడు, ఎంబీఏ చేశాడు. బహుముఖ ప్రజ్ఞాశాలి, highly talented, very good orator, very very good administrator. ఆయనకు ఆయనే సాటి. ఆయన రాజకీయాలకు రావడం ఎందుకో ఇష్టపడలేదు. నేను విద్యా సంస్థలోనే ఉండాలా, ఇంకా ఉత్తమమైన విద్యా సంస్థ స్థాపించాలా, ఇంకా కంపెనీలు పెట్టాలా, వేలాది మందికి ఉద్యోగాలు ఇవ్వాలి అని ఆలోచన చేత మా ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అడిగారు, లోకేష్ బాబు గారు అడిగారు బాబు నిలబెట్టమని. బాబు ఇంకా కొన్నాళ్ళ టైం కావాలా అనడం వల్ల సింధూరకి ఇవ్వడం జరిగింది.
మీ నియోజకవర్గం పుట్టపర్తి నియోజకవర్గ ప్రజలకు మీరు ఎలాంటి సందేశం ఇస్తారు సార్?
చివరగా నన్ను పుట్టించిన తల్లిదండ్రులకు, ఆ భగవంతునికి, తర్వాత చంద్రబాబు నాయుడు గారికి నేను కృతజ్ఞత తెలియజేయాలి. నా ప్రజలకు, నా నియోజకవర్గ ప్రజలకు. కారణం ఏమంటే, అతి సాధారణమైన కుటుంబంలో జన్మించిన నేను ఒక లెక్చరర్గా జీవితాన్ని ప్రారంభించి రాత్రింబవళ్ళు కష్టపడి I have not seen sunrise and sunset ఒక రికార్డు స్థాపించి అనంతపురం జిల్లాలో అనేక విద్యా సంస్థలు స్థాపించి నాలుగు వేల మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చి లక్ష పదహైదు లక్షల మంది చదువు చెప్పి ఒక మంచి విద్యావేత్తగా ఇన్ని జాతీయ అవార్డులు పొందడం నిజంగా నా అదృష్టం. అది ఒక గర్వంగా భావిస్తున్నా. అదే సమయంలో రాజకీయాల్లో కూడా ప్రవేశించా. మూడు సార్లు ఎమ్మెల్యేగా, ఓసారి ఎమ్మెల్సీగా, విప్పుగా, చీఫ్ విప్పుగా, మంత్రిగా రాజకీయాల్లో కూడా అత్యున్నతమైన శిఖరాలు అధిరోహించా. సేవ చేయాలి, ప్రజలను ఆదుకోవాలి అని ఆలోచన చేత అటు విద్యావేత్తగా ఇటు రాజకీయవేత్తగా ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా నా ప్రజలను నా కుటుంబ సభ్యుల కంటే ఎక్కువగా భావించా, చూసా. వాళ్ళు కూడా ఇన్నిసార్లు ఏడు సార్లు బీఫామ్ ఒక కుటుంబానికి రావడం, ఏడు సార్లు ఎన్నికల్లో మాకు ఈ ప్రజలు సహాయం చేయడం, నిజంగా ఎన్ని జన్మలెత్తినా ఈ ప్రజల యొక్క రుణం నేను తీర్చుకోలేను. అందుకే నా తుది శ్వాస ఉండేంత వరకు, నేను బ్రతికినంత కాలం నాకెవరైతే సహాయం చేశారో ఆ ప్రజలకు సేవ చేయాల్సిన అవసరం ఉంది, జవాబుదారితనం ఉంది, ఆ బాధ్యత ఉంది. కాబట్టి ద్విగుణీకృత ఉత్సాహంతో వాళ్ళకి సర్వీస్ చేస్తా. అధికారం అనుభవించేందుకు రాలేదు, సేవకుని మాత్రమే వాళ్ళ కష్టాల్లో భాగస్వామ్యం కావాలని చేస్తా. ఎక్కడా నా బ్లడ్లోనే అవినీతి లేదు, నా బయోడేటా అహంకారం లేదు, నాకు ఈగో లేదు, అహంకారం లేదు. ఇన్ని వ్యవస్థలు ఉన్నాయి, ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఇంత గొప్ప పేరుంది అని నేను ఎప్పుడూ డాంబిక ప్రదర్శించలేదు. సాధారణమైన వ్యక్తి కానీ నా డ్రైవర్ కాడ నుంచి నా సంస్థ అత్యున్నతమైన అధికారి వరకు ఒకే ట్రీట్మెంట్ ఇస్తా, వాళ్ళ కుటుంబ సభ్యులను చూస్తా, వాళ్ళ కష్టాలు సాయం చేస్తా. అంతేకాకుండా పూర్వం నల్లమా నియోజకవర్గంలో నూరు రోజుల పాటు ఆరు మండలాల్లో ఉచిత భోజనం పెట్టించా. మా మా విద్యా సంస్థల్లో ఎవరికైనా చనిపోతే ఒక లక్ష రూపాయలు ఇన్సూరెన్స్ కడుతున్నాం. కరోనా సమయంలో అన్ని కుటుంబాలు ఆదుకున్నాం. అదేవిధంగా ధార్మిక సంస్థలకు, తాగునీటి విషయాలకు పేదవాళ్ళకు నేనే పెన్షన్లు ఇస్తున్నా, సర్వీస్ చేస్తున్నా, భగవంతుడు అవకాశం ఇచ్చాడు. అనంతపురం జిల్లాలో ఒక చిన్న పిల్లలు కలిసి ముసలి అడిగినా PALLE RAGHUNATH REDDY చెప్పగలుగుతున్నారు. కాబట్టి నీతిగా ఉంటా, నిజాయితీగా ఉంటా, అవినీతికి దూరంగా ఉంటా, ప్రజలకు సేవ చేస్తా, ప్రజలకు దగ్గరగా ఉంటా, ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా చిరస్మరణీయంగా నిలిచిపోతా. మా ప్రజలందరికీ చెప్పేది ఒకటే, ఎవరైనా ఆరోపణలు చేస్తే మీరు స్పందించండి. నేను తప్పు చేస్తే ఎప్పుడు కూడా క్షమాపణగా సిద్ధమే, చేయను, చేయబోను, అవసరం లేదు. భగవంతుడు మంచి కుటుంబాన్ని ఇచ్చాడు, మంచి నియోజకవర్గాన్ని ఇచ్చాడు, మంచి సంపద వచ్చింది, మంచి పేరు ఉంది. తప్పు చేయాల్సిన అవసరం నాకేముంది? కాబట్టి మీరు కూడా నాకు వెన్నంటే ఉండాలి. ఏమైనా తప్పుడు ఆరోపణ చేస్తే మీరు కూడా మీ నాయకునిగా, మీ సేవకునిగా, మీకు మంచి చేసిన వ్యక్తిగా స్పందించవలసిన అవసరం ఉంది. గుర్తుపెట్టుకోండి, అందరూ స్పందిస్తేనే మీకు న్యాయం జరుగుతుంది, నాకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మీరు కాళ్ళు ఎత్తుకుని గర్వంగా తిరిగేలా పల్లె రఘునాథ్ ప్రవర్తిస్తాడు. ఎప్పుడు కూడా పద్ధతి ప్రకారమే ఉంటా, న్యాయబద్ధంగా ఉంటా, మీ అందరికీ అండగా ఉంటా, మీ కుటుంబ సభ్యునిగా మీకు సేవ చేస్తా. నమస్కారాలతో మీ PALLE RAGHUNATH REDDY.
ధన్యవాదాలు సార్. మీ పైన వచ్చిన ఆరోపణలన్నింటికీ కూడా చక్కగా వివరణ ఇచ్చారు. అలాగే భవిష్యత్తులో మీరు ఇలాగే పేద ప్రజలందరికీ సేవలు చేస్తూ పేద బడుగు బలహీన వర్గాల్ని ఆదుకునే విధంగా మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో పయనించే విధంగా మీరు ముందుకెళ్తారని ఆశిస్తున్నాం సార్. నమస్కారం.
తప్పకుండా.